నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
కాంగ్రెస్ ఆరు గ్యారంటీల్లో ముఖ్యంగా అందరినీ ఆకర్షించింది, ఎస్పెషల్లీ యువతను ఆకర్షించింది జాబ్ క్యాలెండర్ ఇది. సో ఇప్పుడు ఏంటంటే నిజంగానే రెండు లక్షల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారు ఇస్తారా? సమీక్ష ఏదైతే నిర్వహిస్తున్నారో టీఎస్పీఎస్సీలో అది సఫలం అవుతుందా? ఎందుకంటే ఇదివరకు చూసిన ప్రభుత్వం అయితే ఉద్యోగాలు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి జీతాలు కూడా ఒకటవ తారీఖు కాకుండా పది నుంచి పదిహేనవ తారీఖు పడ్డట్టు మనం అందరం చూస్తున్నాం. అండ్ మిత్తి అంటారు తెలంగాణలో, అప్పు ఎక్కువగా ఉంది. సో ఈ భారం అంతా మరొక రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత ఆ భారాన్ని ఎలా మోస్తారు? నిజంగానే ఆ జాబ్ క్యాలెండర్ సక్సెస్ఫుల్ అవుతుందా లేదా అంటే మీరేమంటారు?
రేవంత్ రెడ్డి పరిపాలన చేపట్టి ఇప్పటికీ నెల రోజులు దాటిపోయింది.
అవును
ఈ పరిస్థితుల్లో ఆయన కొన్ని హామీలు ఆల్రెడీ అమలు చేశాడు, ఇంకా చేయాల్సిన వాటిపైన హంటింగ్లో ఉన్నాడు.
ఉన్నారు.
దాంట్లో భాగంగా ఈరోజు టీఎస్పిఎస్సి రివ్యూ కూడా చేస్తూ ఆ రాజీనామాలు ఎవరైతే చేశారో ఆ రాజీనామాలు ఇంతవరకు ఆమోదించలేదు. జనార్దన్ రెడ్డి వాళ్ళ చైర్మన్, ఆ బోర్డు ఆ ఆమోదించమని రాజ్భవన్ అడిగినట్లు మొన్నటిదాకా ఏమనుకున్నామంటే దాని మీద ఏదో ఎంక్వైరీ, గతంలో జరిగినటువంటి కుంభకోణాలు, టీఎస్పిఎస్సిలో ఆ క్వశ్చన్ పేపర్ల లీకేజీ, వరుసపెట్టి అనేక నోటిఫికేషన్లు ఇచ్చి ఏ నోటిఫికేషను కూడా వర్కౌట్ కాక తీవ్రమైన అశాంతేమో యువతలో ప్రబలింది, నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. ఈ పరిస్థితుల్లోనే మొన్నటి ప్రజా తీర్పు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కారణమైంది, బీఆర్ఎస్ ఓటమికి కారణమైంది కూడా యువతే.
అవును, యువత డెఫినెట్లీ
ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాల మీదే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది.
ఏర్పడింది.
ఈ దీనిలో వచ్చేసి ముఖ్యమైనటువంటి ఆక్సిజన్ ఏంటి? నియామకాలు.
నియామకాలు.
ప్రాణవాయువుగా ఉన్నటువంటి అపాయింట్మెంట్స్లో గత ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ఏదో మేము అపాయింట్మెంట్ చేశాము, అది చేశాము, ఇది చేశాము అన్నవి కూడా బూమ్రాంగ్ అయ్యాయి. అందువల్ల ఏమైపోయింది? యువత తిరగబడింది. ఏ ఉస్మానియా యూనివర్సిటీ అయితే ఉద్యమంలో కీలక పాత్ర పోషించిందో, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు దోహదపడిందో ఆ యువతే తిరగబడింది.
అవును,
తిరుగుబాటు ఫలితమే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి రేవంత్ ముందు ప్రధాన అజెండా ఇదే, ఏది? నియామకాలు.
నియామకాలు. ఓకే.
నియామకాల్లో అతను ఎంత మేర సక్సెస్ అవుతాడు అనేది మనం చూడాలి.
సో సో నిజంగానే అంటే ఇప్పుడున్న తెలంగాణ బడ్జెట్ ప్రకారము, ఆ అప్పుల ప్రకారం చూసినట్లయితే, ఫైనాన్షియల్గా చూసినట్లయితే ఇది నిజంగా కుదురుతుందా, సాధ్యమయ్యే పనినా? యాజ్ అనాలిసిస్ట్ అనలిస్ట్గా చెప్పండి. అంటే మనకు తెలంగాణలో ఎంత అప్పు ఉందో తెలుసు, నిజంగానే అది కుదురుతుందా రెండు లక్షల ఉద్యోగాలు అన్నది?
మొన్న ఇచ్చినటువంటి శ్వేతపత్రంలోనే ఆరు లక్షల డెబ్బై వేల కోట్లు అప్పు చూపించారు. అంటే ఈ రాష్ట్రం ఏర్పడినప్పుడు, తెలంగాణ ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగులో డెబ్బై మూడు వేల కోట్ల అప్పు ఉంది. ఇప్పుడు ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పు ఉంది. అంటే ఆరు లక్షల కోట్ల అప్పులు తెచ్చారు పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం. ఏడాదికి అరవై వేల కోట్ల చొప్పున ఆయన సృష్టించిన ఆస్తులేంటి, ఆయన ఇచ్చిన ఉద్యోగాలేంటి, ఆయన చేసిన అభివృద్ధి ఏంటి అనేది ఇవాళ ప్రజల్లో కానీ శాసనసభలో కానీ మొన్న చర్చ చూసాం. ఈ ఆరు లక్షల కోట్ల అప్పు ఇవాళ ప్రజలపై ఉన్నప్పుడు ప్రతి రైతు పైన కూడా రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల అప్పు ఉంది, తలసరి అప్పు రైతు మీద. ఈ పరిస్థితుల్లో ఒకవైపు సంపద సృష్టి జరగాలి, మరోవైపు ఆ సృష్టించిన సంపదని పంచిపెట్టాలి. ఇదే కదా చాణక్యుడి నీతి, అర్థశాస్త్రం.
అవును.
ఆ బ్యాలెన్స్ గత ప్రభుత్వాలు కోల్పోయాయి. సంపద సృష్టించటం, సృష్టించిన సంపద పేదలకు పంచడంలో వైఫల్యం వల్లే మొన్నటి ఓటమి. ఇప్పుడు ఉద్యోగాల నియామకం అనేది మనం అది అదేదో అప్పులు పెరుగుతాయనో లేకపోతే దానివల్ల మళ్ళా రాష్ట్రం ఇంకా దివాళా తీస్తుందనో చూడకూడదు. నీకు ఎప్పుడైతే ఉద్యోగాలు ఉపాధి కల్పన అంటే ఉపాధి పొందిన ప్రతి కుటుంబం ఖర్చు ఎక్కువ పెడుతుంది.
ఉపాధి కల్పించడం అనేది ఆలోచించాలి.
ఖర్చు ఎక్కువ పెట్టినప్పుడు పన్నుల రూపంలో ఆదాయం ప్రభుత్వానికే వస్తుంది.
కరెక్ట్.
దీన్ని మనం సంపద చక్రం అంటాం. ఈ వెల్త్ సైకిల్ ఇదేంటంటే మనకు తిరుగుతూ ఉంటుంది. నీకు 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 ఉద్యోగం తరఫున నీకు జీతం ఇచ్చినప్పుడు నువ్వేం చేస్తావు, ఖర్చులు ఎక్కువ పెడతావు. ఆ ఖర్చుల నుంచి పన్నుల రూపంలో మళ్ళీ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది.
వస్తుంది.
అంటే ఉపాధి కల్పన, అపాయింట్మెంట్స్, ఉద్యోగాల నియామకం అనేది అదేదో ఖర్చుదారి అని మనం చూడకూడదు.
కరెక్ట్.
అది అనుత్పాదక వ్యయమేమీ కాదు, అది ఉత్పాదక వ్యయం.
కాదు.
ఏది అపాయింట్మెంట్స్ అనేది. ఆ విషయం తెలిసిన వ్యక్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాకపోతే నిరుద్యోగం తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఇవాళ తెలంగాణ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్లో మొన్నటి లెక్కల ప్రకారమే దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది ఉద్యోగాల కోసం వేచి ఉన్నారు, ఎదురు చూస్తున్నారు.
నిరుద్యోగం. అవును.
ఈ పరిస్థితుల్లో వెంటనే టీఎస్పిఎస్సి ప్రక్షాళన జరగాలి.
అండ్ ఇవాళ సమీక్షలు కూడా జరగబోతున్నాయి.
కొత్త
ఎటువంటి అంశాలు ఉండబోతున్నాయి అందులో? రేవంత్ రెడ్డి గారు ఎటువంటి అంశాల మీద ఆయన దృష్టి కేంద్రీకరించారు?
కొత్త ప్రభుత్వం జనరల్గా ప్రతి రివ్యూ కూడా ఏ విధంగా చేస్తుంది, పాతదాన్ని సమీక్షించాలా, లోపాలు ఎక్కడున్నాయి, తప్పులు ఎక్కడున్నాయి, వాటిని ఎలా సరిచేయాలి. అవినీతిని కక్కిస్తానన్నాడు, మరి ఎంతమేర కక్కిస్తాడో చూడాలి. ఇంతవరకు చాలామంది పాలకులు కక్కిచ్చారు, మనం చూస్తూనే ఉన్నాం. ఇదన్నీ జరిగేది కాదు. అవినీతిని కక్కించడం దేవుడెరుగు. కాకపోతే నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు అని అడుగుతారు రేపు పొద్దున ప్రజలు. ఆ అడిగే పరిస్థితి తెలుసుకోకుండా మొదటి రోజు నుంచే, ప్రారంభం నుంచే సమీక్షలతో వెళ్తున్న పరిస్థితుల్లో మనమంతా కూడా మంచిగా జరుగుద్దని మనం ఆశిద్దాం.
ఓకే.
ఎందుకంటే రేపు గనక ఎవరైతే యువత కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి గెలిపించారో వాళ్ళ గనక న్యాయం జరగకపోతే మళ్ళా వాళ్ళంతా బీఆర్ఎస్ వైపు మళ్ళీ అవకాశం ఉంది.
ఉంది, కరెక్ట్.
ప్రత్యామ్నాయం వెతుక్కుంటారు. ప్రత్యామ్నాయం వైపు ప్రజల చూపు పడకుండా మాదే సరైనటువంటి పాలన, మేమే ఇచ్చిన హామీలను నెరవేర్చాం అని రుజువు చేసుకోగలగటమే ఇప్పటి ప్రభుత్వం ముందున్నటువంటి టాస్క్.
అండ్ ఇప్పుడు ఆర్థిక పరిస్థితుల ప్రభావం చూసినట్లయితే తెలంగాణలో సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాలంగా నడిపించే సత్తా ఉందంటారా రేవంత్ రెడ్డి గారికి? అండ్ ఎలా చేస్తున్నారు అసలు పరిపాలన ఎలా ఉంది? వంద వన్ వన్ మంత్.
అంటే ఏదో ఒకదానిపైనే శ్రద్ధ పెట్టి రెండో దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే ఈ నిన్న జరిగిన సమీక్షలు కూడా చూసాం, మొన్న జరిగిన సమీక్షలు కూడా చూసాం. ఏంటి, మెట్రో పైన ఒక సమీక్ష జరిగింది, ఆ తర్వాత కొన్ని ప్రాజెక్టుల పైన సమీక్షలు చేశారు.
అవును,
ఇప్పుడు వీటన్నిటిలో కూడా ఏం జరుగుతుంది
అన్ని శాఖల్ని కూడా సమీక్షలు నిర్వహిస్తారు.
వరుస పెట్టి చూస్తున్న దీంట్లో విద్యుత్ మీద సమీక్షలో మనం చూసాం, ఎనభై వేల కోట్ల అప్పుల్లో తెలంగాణ డిస్కంలు కూరుకుపోయాయి అన్నారు.
అవును.
అట్లాగే సివిల్ సప్లైస్ మీద సమీక్ష చూసాం, ఒక యాభై ఆరు వేల కోట్ల అప్పులు అక్కడ కనపడ్డాయి. ఎక్కడ? Civil supplies corporation. ఇదంతా కూడా వాళ్ళు క్రోడీకరించుకోవాలి, వాటన్నిటిని కూడా బేరీజు వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడున్నారో తెలుసుకొని దాని తర్వాత ముందడుగు వేయాల్సి ఉంది. యువత ఇవాళ కీలకమైనటువంటి అంశం.
అవును.
ఎందుకంటే ఏ ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి ఎనర్జీస్ ఇక్కడ ఉన్నాయి. ఎందుకని దగ్గర దగ్గర నలభై శాతం జనాభా యువతే.
Youth, correct.
వాళ్ళను గనక వీళ్ళు సద్వినియోగం చేసుకుంటే ఏది ఆర్థిక వనరులకు వాళ్ళు దోహదపడతారు. యువత ఆర్థిక శక్తిని మీరు పెంచండి, సమాజం యొక్క ఆర్థిక శక్తిని ఆ యువతరమే పెంచుతుంది.
అభివృద్ధి ఆటోమేటిక్గా పెంచుతుంది. సో ఆటోమేటిక్గా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరిగితే సంక్షేమ పథకాలకు కూడా కొదవ లేకుండా ఉంటుంది. సో ఎంత
అవును, అటు సంక్షేమము ఇటు అభివృద్ధి రెండిటినీ కూడా సమపాళ్లలో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పటిదాకా తనేమి ఇంకా పెట్టుబడుల ఆకర్షణ పైన దృష్టి పెట్టలేదు. ఇన్వెస్ట్మెంట్స్ పైన, ఇండస్ట్రీస్ పైన, వీటన్నిటిపైన కూడా తను దృష్టి పెట్టాలి. గత ప్రభుత్వంలో కేటీఆర్ ఎఫర్ట్ను కూడా మనం ప్రశంసించాలి.
డెఫినెట్లీ.
ఎందుకంటే గత IT మినిస్టర్గా అతను దేశ విదేశాల్లో తిరిగాడు, చంద్రబాబుతో పోటీ పడ్డారు, తర్వాత ప్రధాని మోడీతో పోటీ పడ్డారు.
అవును.
ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో డల్ అయింది. అక్కడ ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ పారిపోయాయి. పారిశ్రామికవేత్తలంతా కూడా తెలంగాణ వైపు వచ్చారు.
అని తీసుకురావడానికి కొంతవరకు కరెక్ట్
అమర్ రాజా బ్యాటరీస్ కావచ్చు, జాకీ కావచ్చు, అనేక మందిని రాబట్టుకున్న పరిస్థితుల్లో పెట్టుబడుల గమ్యస్థానంగా తెలంగాణని చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి పైన ఉంది.
ఉంది
పెట్టుబడులు ఎప్పుడైతే వచ్చాయో, పారిశ్రామికీకరణ ఎప్పుడైతే ఊపందుకుందో ఉపాధి కల్పన అల్టిమేట్గా జరుగుతుంది. ఉపాధి కల్పనతో పాటు సంపద సృష్టి కూడా జరుగుతుంది.
జరుగుతుంది. సో ఇదంతా బూమరాంగ్ అంటారు. సో it's a cycle. చూద్దాం సార్, నిజంగా ఆ సైకిల్లో ఆయన సక్సెస్ అవుతాడో లేదో రేవంత్ రెడ్డి గారు. Thank you so much.
నమస్తే.